Friends, welcome back to our channel. నేను మీ వెంకట్. ఇప్పుడు క్లియర్గా వారు డిక్లేర్ చేసినట్టు అనిపిస్తుంది నాకు వరంగల్ నుంచి. ఒకప్పుడు ఏకఛత్రాధిపత్యంగా దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ ఇప్పుడు వరంగల్లో కొండా సురేఖ గారి విషయంలో అసలు ఏం జరుగుతుంది? ఆమె తనయ ఎవరు? ఆ సుమంత్ ఎవరు? ఆ ఓఎస్డి అంటున్నారు. అంటే ఓఎస్డి ఎవరు? ఏంటి అసలు ఆయన చేసే డ్యూటీలు ఏంటి? Officer on special duty main, దాని మీనింగ్ అది పూర్తిగా. ఓఎస్డి అంటే అంటే ఒక ప్రత్యేక మరి పని కంప్లీట్ చేయడానికి నియమింపబడినటువంటి వ్యక్తి మినిస్టర్కి. సరే, మరి ఎందుకు ఆయన చుట్టూ రాజకీయం నడుస్తూ ఉంది ఇప్పుడు? క్లియర్ అక్కడ ఏం జరుగుతుంది అనేది వాళ్ళ కొండా సురేఖ గారి మినిస్టర్, దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు, ఆమె తనయ కొండా సుష్మిత గారు ఆమె క్లియర్గా ఒక పిక్చర్ వచ్చేలాగా చెప్పడం జరిగింది. అది నాకు ఒక వా ఒక యుద్ధాన్ని డిక్లేర్ చేసినట్టుగా అనిపించింది. యుద్ధం అంటే ఎవరిపైన? డైరెక్ట్గా ఆమె cm revanth reddy గారి పైనే ఆరోపణ చేయడానికి మనం ఇక్కడ గమనించాలి. అసలు దీని వెనుక మా అమ్మని మా నాన్నని టార్గెట్ చేస్తున్నారు పొలిటికల్గా, అందులో భాగమే ఇదంతా. ఇప్పుడు బీసీస్ వర్సెస్ రెడ్డీస్ అనేది ఆమె పోర్ట్రే చేశారు. ఆమె చెప్పడం క్లియర్గా చెప్పారు. అసలు ఏం జరిగింది? సుమంత్ అనే అతను అరెస్ట్ చేయడానికి పోలీసులు సివిల్ ఇదిలో అక్కడికి మినిస్టర్ గారి ఇంటికి వెళ్ళడం ఏంటి? ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? అతను ఏమన్నా క్రిమినలా? అతను ఏమన్నా మర్డర్లు చేశాడా? మరి కనీసం ఒక నోటీస్ కానీ వారెంట్ కానీ అరెస్ట్ చేస్తున్నట్టు ఇవ్వకుండా పోలీసులు మినిస్టర్ ఓఎస్డిని అరెస్ట్ చేయడానికి మినిస్టర్ ఇంటికి సివిల్ డ్రెస్లో అదే మఫ్టీలో వెళ్ళాల్సినటువంటి అవసరం ఏంటి అనేది ఒక ఇది వస్తుంది. అయితే ఆ సుమంత్ అనే ఆ ఓఎస్డి ఇక నియమింపబడినటువంటి కొండా సురేఖ గారి ఓఎస్డి స్పెషల్ ఆఫీసరు సుమంత్, ఇదంతా చూసినట్లయితే అధికార అంటే వనరుల పంపిణీలు, ఈ వనరులలోకి ఎంటర్ అవడం, టెరిటరీస్. ఇప్పుడు వరంగల్ జిల్లాకి ఒకవైపు నల్గొండ జిల్లా ఉంది, ఇంకొక వైపు ఖమ్మం జిల్లా ఉంది. ఇవి రెండు జిల్లాల నాయకులే ఇది వాళ్ళతోనే లొల్లి అంటున్నారు. ఎవరో కొండ మురళి గారు అండ్ సుష్మిత గారు. అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఎండోమెంట్ ఒక ఒక పెద్ద టెండరు డెబ్బై కోట్ల ప్రాజెక్టుకు సంబంధించి ఒక టెండర్ వేస్తే టెండర్ పిలవడం జరిగిందంట. ఆమె చెప్పారు, క్లియర్గా చెప్పారు, ఇదేదో నేను చెప్తున్నది కాదు.
అయితే ఆ టెండర్కి పొంగులేటి తరపున వాళ్ళు కూడా, minister revenue minister Ponguleti Srinivasa Reddy గారి తరపున వాళ్ళు కూడా టెండర్ వేయడం జరిగింది. అలాగే మరి వరంగల్ జిల్లాలో ఉంది కదా ఈ మేడారం జాతర కానీ ఇదంతా, దాని డెవలప్మెంట్ కోసం వేసినటువంటి ఒక టెండర్గా చెప్తా ఉన్నారు. ఆ టెండర్లో ఈ konda surekha గారు వీళ్ళ తరపు నుంచి కూడా వీళ్ళకి చెందినటువంటి ఒక వ్యక్తి టెండర్ వేశారు. చివరికి ఆ టెండరు konda surekha గారి అంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తికే వచ్చింది. అయితే అది వాళ్ళకెళ్ళడం ఏంటి, అది మాకు రావాలి, డెబ్బై కోట్ల ప్రాజెక్టు కదా అని చెప్పి కొండా సురేఖ గారికి ఫోన్ చేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు విత్డ్రా చేసుకోండి అని చెప్పి చెప్పినట్టుగా ఆమె చెప్తా ఉన్నారు. అంటే ఏంటి, ఆ ప్రాజెక్టు మాకే రావాలి అంతే. ఇక్కడ టార్గెట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి తరపున వాళ్ళు వేస్తున్నారో వాళ్ళ బినామీలు ఏదో ఉంటుంది. జనరల్గా ఈ ప్రాజెక్టులు కాంట్రాక్టులు ఇదే కదా ఇప్పుడు రాజకీయం అంతా పెద్ద వ్యాపారం అయిపోయింది అనడానికి ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్. ఆమె క్లియర్గా చెప్పడం జరిగింది. సో అటువైపు నుంచి ఆయన ఒత్తిడి చేసి చివరికి ఆ టెండర్ను రద్దు చేసి దాన్ని మళ్ళీ వేరే ఫ్రెష్గా టెండర్ పిలవడం అనే కాన్సెప్ట్కి తీసుకొచ్చినట్టుగా ఆమె కొండా సురేఖ గారి తనయ సుష్మిత చెప్తా ఉన్నారు. తర్వాత అక్కడ పోలీసులు వెళ్తే అసలు మీరు ఎందుకు వచ్చారు, వారెంట్ వారెంట్ ఏది, ఇట్లా రావడం ఏంటి, ఇది ఒక రకంగా మరి ఒక రకమైనటువంటి దౌర్జన్యం ఇదే కదా, మినిస్టర్ ఇంటికి మీరు ఇట్లా రావడం ఏంటి అని చెప్పి ఒక లా పాయింట్ ఆమె లేవనెత్తారు. అదేం తప్పనలేదు. అయితే దీని వెనక ఇంకేం జరిగింది అనేది కనుక చూసినట్లయితే ఆ డెక్కన్ సిమెంట్స్ అనేది అక్కడ ఉంది. అక్కడ ఉత్తమ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి టెరిటరీలో ఉంది, ఆయన సామ్రాజ్యంలో ఉంది. మరి ఆయన సామ్రాజ్యంలో ఉన్నటువంటి కంపెనీల్లోకి వెళ్ళి పక్క రాజ్యంలో ఉన్న వాళ్ళు వెళ్ళి మాకు కూడా ట్యాక్స్ కట్టు అంటే కట్టరు కదా, కట్టరు కదా. ఏ నువ్వెవరు అసలు మా ట్యా మా సామ్రాజ్యంలో నువ్వు రావడం ఏంది, మేమున్నాం ఇక్కడ, వాళ్ళు మాకు కట్టాలి, మీరెవరు అనేది ఉంటుంది కదా. ఈ వనరుల ఆధిపత్యాలండి ఇవన్నీ క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ ఇట్లే జరుగుతుంటాయి లోపాయికారికంగా. సో ఇప్పుడు ఈ అంటే మరి వెనక మరి ఏమ ముందుకు ఏం కనపడతా ఉన్నారు మినిస్టర్గా, వ్యవహారాలన్నీ చూసేది ఎక్కడి నుంచి ఏం రావాలి, ఎక్కడి నుంచి ఏం పోవాలి అనేది ఖచ్చితంగా ఆబ్వియస్గా సురేఖ గారి భర్త అయినటువంటి కొండా మురళి గారు చూస్తారనడంలో ఏ విధమైనటువంటి డౌట్ లేదు. మోరవర్ ఆయన మాజీ నక్సలైటు, ఎమ్మెల్సీగా ఉంది, ప్రజల్లో ఆయనకు మద్దతు ఉంది, బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఇద్దరు, ఎవరు ఆయన భార్యాభర్తలు, వాళ్ళు లవ్ మ్యారేజ్ అయినప్పటికీ ఆయన ఆయన మున్నూరు కాపు, తర్వాత ఈమె పద్మశాలి అని చెప్పి ఓపెన్గా ఇంకా పనిలో పనిగా సమాజానికి, తెలంగాణ సమాజానికి ఇంకేమన్నా డౌట్లు ఉంటే ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. రాహుల్ గాంధీ ఏమో బీసీ బీసీ అని తనుకులాడుతుంటే ఇక్కడ వీళ్ళేమో రెడ్లందరూ కలిసి బీసీలని తొక్కివేస్తున్నారు అని చెప్పి ఆమె డైరెక్ట్గా వారు డిక్లేర్ చేసింది. నాకైతే అదే అనిపించింది. సో ఇప్పుడు తెలంగాణ సమాజం, వరంగల్ సమాజం ఆలోచించుకోవాలి.
ఈ వనరులు పంచుకునే దగ్గరే తేడాలు కొడతా ఉన్నాయి. మరి వాస్తవంగా చూసినప్పుడు సరే, ఇప్పుడు ఆ వీళ్ళు ఖమ్మం జిల్లాలోకి వెళ్ళి ఏమీ చేయలేదు కదా కొండా సురేఖ గారు వీళ్ళకి సంబంధించినంత వరకు. మన సమ్మక్క సారలమ్మ డెవలప్మెంట్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో అంటున్నారు. దానికి ఒక పెద్ద భారీ ప్రాజెక్టు అంతా ఏదో తయారు చేశారు, దానికి టెండర్ వేశారు. చివరికి కాంట్రాక్ట్ ఎవరో ఒకరికి ఇవ్వాలి కదా. ఆబ్వియస్గా ఇంటర్నల్గా ఉండే ఈ కాంట్రాక్టులన్నీ వీళ్ళు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళ వీళ్ళకే వెళ్తే వేరే వాళ్ళకి వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. అది అంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు తప్పితే, పెద్ద పెద్ద ప్రాజెక్టుల్లో కూడా చాలా లాబింగ్స్ జరుగుతాయి పర్సంటేజీల పరంగా వాటి పరంగా. ఇది దేశవ్యాప్తంగా మన దేశం వెనకబడిపోవడానికి అదొక రీజను అని నాకు అనిపిస్తుంటుంది. అంటే పొలిటికల్ కరప్షన్ అంటా నేను దీని అయితే. సరే, ఇప్పుడు దానికి ఎవరు ఏ పార్టీ అతీతులు కాదండి. మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ని బ్లేమ్ చేయటమో, లేదా బీఆర్ఎస్ని వదిలిపెట్టడమో, లేదంటే ఇంకొక పార్టీని బీజేపీ వాళ్ళు కూడా శుద్ధ పూసలు అనలేము. వాళ్ళు కంపారిటివ్లీ కొంత బెస్ట్ అయి ఉండొచ్చు, కానీ కానీ పూర్తిగా వాళ్ళు తామర పుష్పాలు కడిగిన నీటి బిందువులు అని చెప్పి అందరూ అందరూ కొంతమంది ఉంటారు సిన్సియర్గా దేశభక్తి ఒక ఇది కోసం అటు ఇటు ఉంటారు. బీజేపీలో కాస్త ఇంకా ఎక్కువగానే ఉంటారు, అది fact, I believe it. So ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఓ క్లియర్గా ఆమె సురేఖ గారి తనయ క్లియర్గా విషయాన్ని మీడియా వాళ్ళకి చెప్పడం జరిగింది ఆ రోజున, అది అందరూ చూసే ఉంటారు. సో ఇప్పుడు ఇది వేరే వేరే రాజకీయాల కంటే ఆమె అసలు దీని వెనక ఏం జరుగుతుంది అనేది అటువైపు నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే మరి వీళ్ళు అందు అక్కడికి వెళ్ళి బెదిరించడం అనేది ఈ సుమంత్ని అడ్డం పెట్టి ఈ అంటే లోకల్గా అతన్ని కేవలం ఆయన స్పెషల్ డ్యూటీ ఇదేనా, ఎక్కడెక్కడ ఏముంటే అవి వాటిని మరి వసూలు చేయటం, ట్యాక్స్ ట్యాక్స్ వసూలు చేయడానికే ఈయన పెట్టుకున్నారా, ఈయన అపాయింట్ చేసుకున్నారా అనిపిస్తుంది. అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్తే కూడా మరి అక్కడ అడ్డుకుని మినిస్టర్ గారు కారులో ఆమె సురేఖ గారు అతన్ని తీసుకెళ్ళిపోవడం అంటే వాళ్ళ మరి ఆయన బయట ఆయన్ని అరెస్ట్ చేస్తే వీళ్ళకి సంబంధించినటువంటి ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో అనేటటువంటి ఒక భయం ఉందా? మరి దాని వెనక ఏం జరిగింది? ఇన్ని డౌట్లు వస్తాయి అటువైపు ఇటువైపు రెండు వైపులా. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగా ఇప్పుడు ఆయన అక్కడ ఉన్నాడు. ఆ సుమంత్ గన్ను పెట్టి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళకి నువ్వు ఇస్తారా సస్తారా మా పర్సంటేజ్ అన్నట్టుగా డబ్బులు కోట్ల రూపాయలు అన్నట్టుగా ఇప్పుడు ఇటువైపు నుంచి ఆరోపణలు వినబడుతున్నాయి. దాని ఏది డెక్కన్ సిమెంట్స్కి సంబంధించి ఇవి konda surekha గారి ఓఎస్డి సుమంత్ అట్లా చేశాడు. అట్లా చేశాడంటే అతను ఎవరు ప్రోద్బలంతో చేస్తాడో ఆబ్వియస్గా వెనక మినిస్టర్ ఉండబట్టే కదా, అంటే వీళ్ళు చెప్పబట్టే కదా అతను చేసి ఉంటాడు అనేది వస్తుందా రాదా? సో కాబట్టి మొత్తం మీద ఇప్పుడు అటు ఇటు తిరిగి మొత్తం మీద అంటే ఇప్పుడు ఆమె సైలెంట్గా ఉన్నా ఆమె అంత కాంట్రవర్షియల్ కాకపోయినా వెనక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కొండా సురేఖ గారికి. అటు భర్త వైపు నుంచి ఇటు కూతురు, వీళ్ళు యాక్టివ్గా ఉంటున్నారు. కూతురు అయితే ఇంకా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆమె డైరెక్ట్గా టార్గెట్ చేసి అది మరి ఇది నిజంగా బీసీలు వర్సెస్ అంటే ఇప్పుడు ఎలక్షన్స్ సమయాలు ఇటువంటి గుర్తొచ్చినప్పుడే బీసీలు గుర్తొస్తుంటారా? ఇది కూడా ఆలోచించాలి కదా. వీళ్ళకి ఏదైనా సమస్య వస్తే అది మొత్తం బీసీ వర్గాలకు జరిగినట్ట? ఇప్పుడు కొండా సురేఖ గారు ఆమె ఇప్పుడు ఒకవేళ ఆమె ఆమె తరపున ఆమె పదవిని అట్లా దుర్వినియోగపరిచింది అనుకోండి, ఆమె పద్మశాలి సామాజిక వర్గానికి చెందినాము అనుకుందాం, సరే ఓకే. అయితే ఇప్పుడు పద్మశాలి సామాజిక వర్గం మొత్తానికి అది వాళ్ళు ఇట్లా చేయమని చెప్పారా మరి? అట్లా కూడా వస్తుంది కదా. అలాగే కొండా మురళి గారి విషయం కూడా మరి మున్నూరు కాపా ఓకే, మరి ఇట్లా చేసినప్పుడు వేరే వాళ్ళ టెరిటరీలోకి వాళ్ళు వెళ్ళినప్పుడు ఏది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సామ్రాజ్యంలో హుజూర్బాద్లో ఆ ఏరియాలో ఉన్నటువంటి డెక్కన్ సిమెంట్స్లోకి వెళ్ళి మరి భయపెట్టి వాళ్ళని మాకు ట్యాక్స్ కట్టాలని అదే అక్కడ చూస్తే నాకైతే అదే అనిపిస్తుంది, నా అభిప్రాయాలు ఇవన్నీ కూడా. మరి పొంగులేటి ఇలాంటి వారు మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి రావడానికి ఖమ్మంలో పదికి పది గెలిపించిన ఆయన, మరి ఆయన ఆయన సొంత డబ్బులు ఆయన సొంత ఖర్చుతోనే పెట్టున్నాడు. మరి అవన్నీ మరి ఊరుకుంటాడా? పక్కన ఉన్నటువంటి మంచి అవకాశాన్ని ఎందుకు వదులుకుంటాడు? అందులో రెవెన్యూ మినిస్టరు, మంచి పవర్ఫుల్ మినిస్ట్రీ, అది మామూలు మినిస్ట్రీయా? దేవాదాయ ఇది కూడా ఇవాళ రేపు దేవాదాయ భూములు మరి దండిగా ఉన్నాయి, ఇది కూడా పవర్ఫుల్ మినిస్ట్రీ సురేఖ గారిది. సో మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు బీసీలు వర్సెస్ రెడ్లు అన్నట్టుగా ఈ వరంగల్ మంత్రి కొండా సురేఖ గారి కాంట్రవర్సీ లేదా ఈ వివాదం, ఈ ఓఎస్డి విషయంలో అరెస్టులు కానీ లేదంటే వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి సీఎంని కల్పించారు భట్టి విక్రమ గారును పిసిసి అధ్యక్షులు mahesh goud గారు. అంతకుముందు ఇంటర్నల్గా కూడా ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఏమంటుంది, అసలు రెస్పెక్ట్ ఇవ్వడం cm revanth reddy గారు అడ్డగోలుగా మాట్లాడతారు, అదిగో అంతే, ఇది కావాలంటది అది కావాలంటది ఇది కావాలంటది, ఎప్పుడు కలిసినా ఇది చేయమంటది అది చేయమంటది అని కొంత అసహనంతోనూ మరి కొంత ఇది లేకుండా ఆయన మాట్లాడుతుంటాడు అని బీసీలు అవడం వల్లే కదా ఇట్లా అని చెప్పి ఆమె పాయింట్అవుట్ చేయటాన్ని మనం మీడియాకి డైరెక్ట్గా నేను నేను కల్పించి చెప్పేది ఏం లేదు ఇందులో. సుష్మిత ఆరోపణలు అలా ఉన్నాయి, ఆమె చేసింది ఆల్రెడీ. సో ఇది ఆలోచించుకోవాలి సమాజం, వరంగల్ సమాజం. ఇప్పుడు మినిస్టర్లు వీళ్ళు వీళ్ళు ఈ పంపకాలు మరి ప్రజలకి వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఎన్నిక కాబడింది, వీళ్ళు మంత్రులు, వీళ్ళు వీళ్ళు ఆదాయాలు పెంచుకోవడానిక, రాష్ట్ర సంపదను పెంచి రాష్ట్రంలో అప్పులు తగ్గించి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచి అన్ని వర్గాలను సమానంగా డెవలప్ చేయడానికి అనేది ఆలోచించుకోవాలి. మొత్తం మీద అయితే konda surekha గారి అమ్మాయి, అదే కొండ మురళి సురేఖ అండ్ మురళి గారి తనయ ఓపెన్గా ఇండైరెక్ట్గానే వారు డిక్లేర్ చేసింది. ఇది బీసీలను అణిచివేస్తున్నారు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రెడ్లు, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఓవరాల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా అని చెప్పి ఆమె పెద్ద ఆరోపణే చేశారు. మరి కాబట్టి ఇది తెలంగాణ సమాజం ఈ విషయాన్ని, అంటే ఇప్పుడు అధిష్టానం ఇట్లా మీరు లొల్లి పెట్టుకుంటే అలసైపోద్ది పార్టీ అని చెప్పి లొల్లి కాకుండా కొంతవరకు కాపాడారు. కానీ ఇది నివురుగప్పిన నిప్పులాగా ఎప్పుడైనా బ్లాస్ట్ అయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి నాకైతే. సో మొత్తం మీద ఇప్పుడు ఈ వనరుల పంపకాల దగ్గర సక్రమంగా లేకపోతే ఈ వివాదాలు తలెత్తుతూనే ఉంటాయి. దాంట్లో అనేక కోణాలు వస్తాయి. కుల కోణం వస్తుంది, రాజకీయ కోణం వస్తుంది, క్రైమ్ కోణాలు వస్తాయి, అంతకుముందు చేసినటువంటి మంచి చెడులు ఉంటే ఒకరి మీద ఒకళ్ళు బ్లేమ్ చేసుకోవటాలు ఇవన్నీ వస్తాయి. ఓవరాల్గా ప్రజల సమయాన్ని వేస్ట్ చేయడం, ప్రజాధనాన్ని వృధా చేయడం అంటాను నేనైతే. మరి అసలు ఇది వీళ్ళ వీళ్ళు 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 బినామీలు ఏంటి, వేరే వాళ్ళకి ఇవ్వాలి కదా. వీళ్ళు వీళ్ళు వేసుకుని మొత్తం వీళ్ళు మింగితే సరిపోద్దా? ఇంకా వేరే వ్యాపారస్తులు, వేరే కాంట్రాక్టర్లు ఎవరు డెవలప్ అవద్దా? అది కూడా ఒక ప్రశ్న మనం ఆలోచించాలి. కాబట్టి మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు అక్కడ వచ్చినటువంటి ఈ ఓఎస్డి చుట్టూ జరుగుతున్నది, ఓఎస్డి అనేది ఒక ఒక ఇది కొండా సురేఖ గారు కానీ ఇది కానీ ఇది కానీ ఒక చిన్న ఇదే తప్ప దీని చుట్టూ ఏంటంటే వనరుల పంపకాల్లో తేడాలు కొడుతున్నాయి. మాదంటే మాదే, ఏయ్ మా సామ్రాజ్యంలోకి మీరు రావద్దు అని ఒక ఇది ఒకవైపు నుంచి హుజూరాబాద్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నుంచి ఇండైరెక్ట్గా, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇటువైపు మా సామ్రాజ్యం వరంగల్ మాది, మా జిల్లా ఇది, మేము మినిస్టర్ మా అమ్మ, మీరు మీరు ఇందులో వచ్చి ఇక్కడ మీరు పెత్తనాలు చేయడం ఏంటి, ఈ మా కాంట్రాక్ట్లు అయినా ఏవైనా ఫస్ట్ ప్రయారిటీ అనేది ఆ జిల్లా మినిస్టర్లకే ఉంటుంది కదా. జిల్లా మినిస్టర్లు అక్కడ జిల్లాలో ఉన్న ఎంపీలు జనరల్గా ఉంటుంది. అయితే ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే ఎవరు హై ఇన్ఫ్లుయెన్షియల్ అనేది రూలింగ్ పార్టీకి సంబంధించిన సామాజిక వర్గాలు, కులపోళ్ళు, మన కులపోళ్ళు కానివ్వండి, ఈ కాన్సెప్ట్లే నడిచే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు మరి అది కాకుండా అట్లా అది కూడా ఒక కోణమే అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి ఆయన చాలా చేసి ఉన్నాడు. ఎవరో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పది సీట్లు పదికి పది ఖమ్మం జిల్లాలో అసెంబ్లీ స్థానాలు గెలిపించడం అని మనం చూసాం. అఫ్కోర్స్ ఆయనతో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, మరి bhatti vikramarka, ముగ్గురు ముగ్గురు కష్టపడ్డారు. అయితే ఎక్కువ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఇదిని మనం తక్కువగా చేయడానికి లేదు. అయితే మరి ఈ పంపకాల దగ్గర జరుగుతున్న ఈ గొడవ చిలికి చిలికి గాలివానై మొత్తం ఒక పెద్ద ఇది అవుతుందా, విస్ఫోటనంగా వస్తుందా ఈ సురేఖ గారి ఓఎస్డి అరెస్టుకి వెళితే ఈ విషయాలన్నీ, లేదంటే మరి ఇది పై కొంతకాలం పాటు అంటే నిమ్మలం అవుతుందా? అసలే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకి వాటికి మరి నోటిఫికేషన్ ఇచ్చారు, ఒకవైపు అది జరుగుతూ ఉంది, ఇంకొక వైపు ఇది జరిగితే బీసీలకు ఒకవైపు ఏమో నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటాడు cm revanth reddy గారు. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటి ఇక్కడ? మరి ఇద్దరు బీసీలే అక్కడ మంత్రి సురేఖ గారు, మరి అంతకుముందు ఆయన కూడా ఎమ్మెల్సీగా ఉన్నారుగా konda murali గారు. సో మరి ఒక బీసీ మంత్రి పైన ఇంత ఒత్తిడి పెట్టి ఇంత చేయడం అనేది ఏమిటి అనేది కూడా సమాజం ఆలోచిస్తుంది. అలాగైతే ప్రతిదానికి ఇట్లా క్యాస్ట్ కార్డులు పెట్టడం అనేదాన్ని కూడా సమాజం ఆలోచిస్తుంది. మొత్తం మీద ఈ వీళ్ళు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉన్నదనేది తెలంగాణ సమాజం గమనిస్తుందనేది ఈ మంత్రులు వీళ్ళు ఈ టెండర్ల దగ్గర కాంట్రాక్టుల దగ్గర కొట్టుకొని ప్రజాధనాన్ని అలాగే ప్రజల సమయాన్ని వృధా చేయకూడదనేది కూడా గమనించాలి. వాళ్ళు ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల్ని డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి అండ్ టీం అనేది గుర్తెరగాలి. గమనించండి ప్రజలారా, ఇటువంటి సంఘటనలు చాలా విషయాలు తెలియజెప్తాయి. తర్వాత మనం ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, ఏ నాయకులను ఎన్నుకోవాలి, ఎటువంటి వాళ్ళని ఎన్నుకోవాలనే దానికి కూడా ఇటువంటి కొన్ని సంఘటనలు ఉదాహరణలుగా మనకు క్లియర్ పిక్చర్స్ ఇస్తుంటాయి. సో ఇది మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then bye bye.